Hi friends, welcome back to A S Latest Collections. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా సరే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అండ్ ఈరోజు కలెక్షన్ వచ్చేసి మనకి mini choker and earrings collection అండి. అన్నీ కూడా మనకి మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో అవైలబుల్ ఉన్నాయి. సో ఎవరు స్కిప్ చేయకుండా వీడియో ఎండింగ్ వరకు అయితే చూసేయండి. అండ్ కలెక్షన్లోకి వెళ్ళే ముందు ఈరోజు వీడియోకి అయితే షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది, ఎందుకంటే అన్నీ కూడా లో కాస్ట్లో ఉన్నాయన్నమాట. సో మీరు సింగిల్ ఐటమ్ తీసుకున్నా సరే సెవెంటీ రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. బల్క్లో ఒక ఫోర్ ఫైవ్ ఐటమ్స్ తీసుకున్నా సరే సెవెంటీ రూపీస్ షిప్పింగ్ ఛార్జెసే ఉంటాయి ఆల్ ఓవర్ ఇండియా. అండ్ ఈ వీడియోలోనే కాకుండా మీరు పాత వీడియోలు, ప్రీవియస్ వీడియోస్లో ఉన్న ఐటమ్స్ కూడా మీరు యాడ్ చేసి బుకింగ్ చేసుకోవచ్చు. ఏ వీడియోలో ఐటమ్స్ అయినా సెలెక్ట్ చేసుకోండి, సెవెంటీ రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్లో వచ్చేస్తాయి. ఇన్ కేస్ ప్రీవియస్ వీడియోస్లో ఏదైనా ఫ్రీ షిప్పింగ్ ఐటమ్ ఉంటే మాత్రం వీడియోలో చూపించిన ప్రైస్కే వచ్చేస్తుంది ఫ్రీ షిప్పింగ్ ఐటెంతో బుక్ చేసుకుంటే. లేదు అంటే సెవెంటీ రూపీస్ ఉంటాయి షిప్పింగ్ ఛార్జెస్. అండ్ కలెక్షన్లోకి వెళ్ళే ముందు బుకింగ్ ప్రాసెస్ ఒకసారి చెప్పేస్తాను. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. PhonePe or Google Pay through amount pay చేసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. పేమెంట్ నెంబర్, బుకింగ్ నెంబర్ వచ్చేసి సేమ్ నెంబర్ అండి. మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న number nine zero one zero seven one eight five eight one నెంబర్కి వాట్సాప్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకున్నాక ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. Two days timing for dispatching and six to eight working days for delivery అనమాట. సో ఫస్ట్ కలెక్షన్ చూసుకున్నట్టయితే బ్యూటిఫుల్ మినీ చోకర్ అండి. మంచి ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో వస్తుంది. లక్ష్మీ అమ్మవారు, కింద వచ్చేసి complete C Z stones, white and pink కాంబినేషన్లో ఉంటుంది మినీ చోకర్. యాక్చువల్ ఇదైతే కిడ్స్ సైజ్ ఉందండి. ఒకవేళ అడల్ట్స్ కావాలి అనుకుంటే ఒక మెసేజ్ పెట్టేయండి, ఎక్స్ట్రా చైన్ అనేది యాడ్ చేసి ఇస్తాను. ఓకే, అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి సింపుల్ ఇయర్ రింగ్స్. చాలా అంటే చాలా బాగుంది లుకింగ్ వైజ్ కానీ క్వాలిటీ అయితే. విత్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తుంది మినీ చోకర్. ప్రైస్ వచ్చేసి మనకి just for four twenty rupees shipping extra. Okay, only four twenty అండి. Excellent quality, premium quality matte with earrings వస్తుంది. బ్యాక్ చైన్ కూడా ఎక్స్ట్రా చైన్ యాడ్ చేసి ఇస్తాను అడల్ట్ సైజ్ వచ్చేటట్టు. Just for four twenty rupees shipping extra. Okay, and next same with green colour. పెట్టుకుంటే మాత్రం లుక్ చాలా బాగుంటుంది. ఇదిగోండి, సీ స్టోన్స్ అయితే మంచి షైనింగ్తో అయితే ఉన్నాయి. సో బ్యాక్ సైడ్ కూడా ఫినిషింగ్ చూడొచ్చు, మంచి ప్రీమియం క్వాలిటీ మ్యాట్.
Ear rings with ear rings వస్తుందండి. ఇది pink and sorry white and green combination. Push బ్యాక్లో వస్తాయి earrings. So price just for four twenty rupees shipping extra. Okay, and next వచ్చేసి మనకి మినీ చౌకర్లో సారీ ఒక నాను పట్టి అండి. చాలా అంటే చాలా బాగుంది, గోల్డ్ రెప్లికా లాగా విత్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తుంది. సో ఇలా విత్ ఇయర్ రింగ్స్ అయితే వచ్చేస్తుంది. ప్రైస్ వచ్చేసి just for three fifty rupees shipping extra with earrings అండి. Three fifty rupees, completely adult size, premium quality matte with real పచ్చల కెంపులు అనమాట. గాడ్ మోటివ్స్ అలా ఏమీ లేవు. చాలా బాగుంది నాను పట్టి అయితే. ప్రీమియం క్వాలిటీ మ్యాట్, ఫిక్స్డ్ ఉంటుంది పెండెంట్, రిమూవబుల్ కాదు, ఫిక్స్డ్ పెండెంటే వస్తుంది. సేమ్ పెండెంట్ డిజైన్లోనే ఇయర్ రింగ్స్. పెండెంట్ ఎలాగైతే ఉందో కొంచెం చిన్న సైజులో ఇయర్ రింగ్స్ పుష్ బ్యాక్లో వచ్చేస్తాయి. చాలా అంటే చాలా బాగుంది. అండ్ ప్రైస్ వచ్చేసి మనకి just for three fifty rupees అండి. Only three hundred and fifty rupees shipping extra. Completely adult size. Same అంటే సేమ్ గోల్డ్లో చేయించుకున్నట్టే ఉంది. Just for three fifty rupees shipping extra. And next వచ్చేసి మనకి మినీ చోకర్లు ఇంకొక లేటెస్ట్ డిజైన్ అండి. త్రీ కలర్స్లో అయితే అవైలబుల్ ఉంది. One two one is green, red and purple. చాలా బాగున్నాయి. అడల్ట్ సైజ్ పెద్దవాళ్ళకి వచ్చేస్తాయండి. హెల్దీ నెక్ ఉన్న వాళ్ళకైనా సరే సరిపోతుంది. Premium quality matte with uncut stones అండి. వైట్ స్టోన్స్ అన్నీ కూడా అన్కట్స్లో వచ్చేస్తాయి. మంచి షైనింగ్తో అయితే ఉంటుంది. ఈ మధ్యలో వచ్చేసి ఇది డార్క్ గ్రీన్. ఇలా మనకి హార్ట్ షేప్లో మొత్తం స్టోన్ డార్క్ గ్రీన్ కలర్లో స్టోన్ అనేది వచ్చేస్తుంది. బ్లాక్ కాదండి, ఇదిగోండి dark green. Okay, and back side chain అనేది ఈ ఈ చైన్ కూడా మనకి మంచి లెంతీలో ఇచ్చారనమాట. నెక్ చుట్టూ కూడా కవర్ అయిపోతుంది. So premium quality matte. Price వచ్చేసి just for three twenty rupees shipping extra. Only three twenty shipping extra. So green కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ పెట్టేయండి, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి red colour, completely with uncut stones. So red colour అనమాట. Just for three twenty rupees shipping extra. And next వచ్చేసి పర్పుల్ అండి. ఇది కొంచెం డిఫరెంట్ వచ్చింది డిజైన్. ఇది ఇందులో మనకి సర్కిల్ షేప్లో వచ్చేసాయి.
Okay, circle and oval oval షేప్లో, సర్కిల్ కూడా కాదు, ఓవెల్ షేప్లో అలాగా వచ్చేసాయి అనమాట. పర్పుల్ కలర్ చాలా అంటే చాలా బాగుంది. ఇదిగో, ఏదైనా గోల్డ్ ఇయర్ రింగ్స్ ఉంటే వాటితో పాటు పేరప్ చేసి పెట్టేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కిడ్స్కి వేసినా సరే చాలా బాగుంటుంది. Just for three twenty rupees shipping extra. Okay, and next వచ్చేసి మనకి మీ మినీ చోకర్లో ఇంకొక మోడల్ అండి. ఇది కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. ఈ టూ మోడల్స్, ఇది ఇది కూడా మనకి ప్రీమియం క్వాలిటీ మ్యాట్ వస్తుంది విత్ మల్టీ కలర్ స్టోన్స్ అండి. వైట్, పింక్, గ్రీన్ ఇలా మల్టీ కలర్ స్టోన్స్తో వస్తుంది. కింద మనకి లక్ష్మీ అమ్మవారు కాసు డిజైన్. ఓకే, సో మంచి బ్రాడ్గా వచ్చేస్తుంది డిజైన్ అయితే. వెరీ వెరీ బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. ప్రైస్ వచ్చేసి only two fifty rupees only, just for two fifty rupees shipping extra. Okay, only for two hundred and fifty rupees shipping extra. And next వచ్చేసి ఇంకొక మోడల్ అండి. సో ఇదైతే మంచి premium quality matte with complete C Z stones. ఇందులో అయితే గాడ్ మోటివ్స్ ఏం లేవు, జస్ట్ ఇలా సైడ్స్కి టూ పికాక్స్, కింద ఇలా మనకి బుట్టా షేప్లో ఇచ్చేసారు. అండ్ ఇక్కడ కూడా మనకి ఫోర్ పికాక్ డిజైన్స్ వచ్చేస్తాయి. మినీ చౌకర్ చైన్ అనమాట, కింద వైట్ పర్ల్స్. దీని ప్రైస్ వచ్చేసి only three fifty rupees shipping extra, just for three hundred and fifty rupees shipping extra. Okay, and next వచ్చేసి మనకి ఇంకొక మోడల్ అండి. కొంచెం గోల్డ్ లాగా కనిపించాలి లుకింగ్ వైజ్ అనుకున్న వాళ్ళకి, కొంచెం ఏజ్డ్ పర్సన్స్ అలాగా వేసుకోవాలనుకున్న, ఒక ఫార్టీ ప్లస్ ఉన్న వాళ్ళు వేసుకోవాలనుకున్నా కూడా ఈ చైన్స్ అయితే చాలా బాగుంటాయండి. ప్రీమియం క్వాలిటీ మ్యాట్ పాలిషే వస్తుంది, ప్రీమియం క్వాలిటీ మ్యాట్. ఇదిగోండి, మధ్యలో లక్ష్మీ అమ్మవారు, సైడ్స్కి టూ పికాక్ డిజైన్తో పెండెంట్ అనేది ఇలా వచ్చేస్తుంది. ఫిక్స్డ్ పెండెంట్ అండి, రిమూవబుల్ కాదు. సో పైన చూసుకున్నట్టయితే మనకి గోల్డ్ బాల్స్ అండ్ చైన్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. తాళీ చైన్ ఉంటుంది కదా, ఆ డిజైన్ అండి, అలా ఇలా వచ్చేస్తుంది. ఇదిగోండి with back chain. So length అనేది మీరు అడ్జస్ట్ చేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది వేసుకుంటే మాత్రం. Just for three sorry just for two eighty rupees only. Offer price just for two eighty rupees only, with back chain వస్తుంది.
Only for two eighty rupees. కావాలి అనుకున్న వాళ్ళు బుకింగ్ చేసుకోండి. అండ్ ఇంకొకటి వచ్చేసి same with without god motif అండి. ఇది సింపుల్ డిజైన్ వచ్చేస్తుంది ఇలాగా. పికాక్ డిజైన్ చూడొచ్చు ఎంత బాగుందో. సైడ్స్కి two peacocks with multi colour stones. So దీనికి కూడా మనకి తాళి చైన్ టైపే వస్తుంది, కాకపోతే వేరే డిజైన్, అందులోనే కొంచెం వేరే డిజైన్. ఓకే, సో ఇది కూడా ఆఫర్ ప్రైస్ అండి, just for three two eighty rupees only. చాలా బాగుంటుంది, సింపుల్గా ఒక పీస్ వేసుకున్నా కూడా మంచి లుక్ ఉంటుంది. Just for two eighty rupees, shipping extra. And next వచ్చేసి ఈ మోడల్ అండి. ఇవి అయితే మళ్ళీ రీస్టాక్ అయ్యాయి, చాలామంది అడిగారు కూడా ఈ మోడల్. టూ కలర్స్లో అయితే స్టాక్ అవైలబుల్ ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు బుకింగ్ చేసుకోండి. గోల్డ్ రెప్లికా డిజైన్ అండి, గోల్డ్లో సేమ్ గోల్డ్లో చేపించుకునే డిజైనే, మ్యాట్ పాలిష్లో వస్తుంది. So earrings, okay, so complete set అయితే ఇలా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి two eighty rupees only, just for two eighty, shipping extra. And same with green colour అనమాట. సేమ్ గ్రీన్ కలర్లో కూడా అవైలబుల్ ఉంది. సో గ్రీన్ కావాలి అనుకున్న వాళ్ళు గ్రీన్ బుక్ చేసుకోండి, పింక్ కావాలి అనుకున్న వాళ్ళు పింక్ బుక్ చేసేసుకోండి. చాలా బాగుంటుంది, కిడ్స్కి అయితే ఎక్సలెంట్ ఉంటుంది కిడ్స్కి పెడితే మాత్రం. ఇయర్ రింగ్స్ కూడా స్మాల్ సైజ్ వచ్చాయండి, కిడ్స్కి పెట్టినా కూడా ట్రెడిషనల్గా రెడీ చేసినప్పుడు సింపుల్గా ఇలాంటి ఒక చైన్ వేస్తే సరిపోతుంది కిడ్స్కి అయితే. Okay, green colour just for two eighty rupees, only two hundred and eighty rupees, shipping extra. And next వచ్చేసి మనకి మినీ చోకర్లో ఇంకొక మోడల్, ప్రీమియం క్వాలిటీ మ్యాట్ వస్తుంది. కిడ్స్ సైజే అండి ఇది, అడల్ట్ సైజ్ అయితే కాదు, కిడ్స్కి మాత్రమే సరిపోతుంది. కిడ్స్ ఉన్న కిడ్స్కి అయితేనే తీసుకోండి. ప్రీమియం క్వాలిటీ మ్యాట్ వస్తుంది. ఓకే, విత్ బ్యాక్ చైన్ అనమాట. సో ప్రైస్ వచ్చేసి మనకి just for one eighty rupees, only one eighty rupees, just for one eighty rupees, shipping extra. And next వచ్చేసి మనకి ఇయర్ రింగ్స్ కలెక్షన్ అండి.
సో ఫస్ట్ వన్ వచ్చేసి జుమ్కాస్, మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో jhumkas, pre premium quality matte with antique polish వచ్చేస్తుంది. యాంటిక్ ఫినిషింగ్ అయితే ఉంటుంది. ఇదిగో కొంచెం యాంటిక్ ఫినిషింగ్ ఉంటుంది. పైన లక్ష్మీ అమ్మవారు, సో కింద బుట్టలు చూసుకుంటే ఇలా వస్తాయి అన్నమాట. పికాక్ డిజైన్, బిగ్ సైజ్ ఉంటాయండి, చాలా అంటే చాలా big size. Okay, back side అయితే పుష్ బ్యాక్ వచ్చేస్తుంది. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో అండి. మనకి మినిమం ఈ ఈ సైజు బుట్టాలు కావాలంటే మినిమం ఫైవ్ హండ్రెడ్ ప్లస్సే ఉంటుంది ఈ సైజులో తీసుకోవాలి అనుకుంటే. బట్ మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. Only for three twenty rupees. Antique polish, premium quality matte, three twenty rupees, shipping extra. Okay, just for three twenty rupees అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. చూడండి ఎంత బాగున్నాయో. Only for three twenty rupees, shipping extra. Okay, and next వచ్చేసి మనకి ఇంకొక ఈ లోటస్ డిజైన్ బుట్టాలు అయితే రీస్టాక్ అయ్యాయి. కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసేసుకోండి లోటస్ ఫ్లవర్ డిజైన్వి. మంచి ప్రీమియం క్వాలిటీలో విత్ రియల్ పచ్చలు కెంపులతో వచ్చేస్తాయి. చాలా గ్రాండ్గా కనిపిస్తాయండి. కింద మనకి డబల్ లేయర్లో గుత్త పూసల్లాగా ఇచ్చేసారు. బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ వచ్చేస్తుంది. క్వాలిటీ అయితే హైలైట్గా ఉంది అసలు. అండ్ ప్రైస్ కూడా మనకి three eighty rupees only. Five fifty దాకా ఉందండి మార్కెట్ ప్రైస్. మీరు చెక్ చేసుకోవచ్చు, చెక్ చేసుకొని మరీ బుక్ చేసుకోవచ్చు. ఫైవ్ ఫిఫ్టీ కంటే తక్కువ మీకు ఎక్కడా లేదు. So just for three eighty rupees, shipping extra. And next వచ్చేసి మనకి ఇంకొక బుట్టాలండి. సేమ్ గోల్డ్ అంటే గోల్డే, స్క్రూ బ్యాక్లో వచ్చేస్తాయి. ఇవి కూడా మనకి మ్యాట్ పాలిష్ అండి, premium quality matte, same gold బుట్టాలు పెట్టుకున్నట్టే ఉంటుంది. కింద కూడా మనకి గోల్డ్ బాల్స్ ఇచ్చేసారు. సైడ్స్కి టూ పికాక్స్ అనమాట. బ్యాక్ సైడ్ స్క్రూ బ్యాక్ వచ్చేసింది సేమ్ గోల్డ్ ఫినిషింగ్ లానే. ఓకే, అండ్ ప్రైస్ వచ్చేసి మనకి just for two eighty rupees, just for two hundred and eighty rupees, shipping extra. And next వచ్చేసి మనకి ఇంకొక సో ఒక స్మాల్ అంటే మంచి చిన్న సైజు జుమ్కాలండి. చాలా అంటే చాలా క్యూట్గా ఉన్నాయి. మనం ఒక టూ త్రీ గ్రామ్స్లో గోల్డ్ చేయించుకుంటే ఎలాగ ఉంటాయో సేమ్ అంటే సేమ్ అలానే ఉన్నాయి. మంచి గోల్డ్ పాలిష్లో వస్తుంది, మైక్రో గోల్డ్ ప్లేటెడ్. చిన్నగా ఉంటుందండి. కిడ్స్కి పెడితే మాత్రం సూపర్గా అంటే సూపర్గా అనిపిస్తారు అసలు. కింద వచ్చేసి మనకి గ్రీన్ కలర్ క్రిస్టల్స్ వస్తాయి. మీరు క్రిస్టల్ సైజు కూడా చూసుకోవచ్చు, ఎంత చిన్నగా ఉన్నాయో, చాలా బాగున్నాయి. బ్యాక్ సైడ్ కూడా సేమ్ మనకి గోల్డ్ బుట్టాల్లాగా స్క్రూ బ్యాక్ ఇచ్చేసారు. ఓకే, సో ఇలా వచ్చేస్తాయి అన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. ప్రైస్ కూడా మనకి very reasonable price, just for one fifty rupees, only one hundred and fifty rupees అండి. సో కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి, just for one fifty rupees, shipping extra. ఇందులోనే same with pink colour crystals, same design with pink colour crystals, మంచి మైక్రో గోల్డ్ పాలిష్లు అయితే వస్తాయి. ఇదిగోండి, బ్యాక్ సైడ్ స్క్రూ బ్యాక్ అనమాట. సేమ్ గోల్డ్ లానే కనిపిస్తాయి రియల్గా అయితే. Just for one fifty rupees. Okay, so ఈరోజు కలెక్షన్ అయితే ఇదండి. నచ్చితే కంపల్సరీ ఒక లైక్ అయితే కొట్టేసేయండి. అండ్ ఒక వీడియోకి అయితే గివ్ అవే గిఫ్ట్ ఉంది. నేను నెక్స్ట్ అప్లోడ్ చేసే వీడియోలో అయితే గివ్ అవే అనేది అనౌన్స్ చేస్తాను. Thank you very much అండి ఫర్ వాచింగ్ my video.